ఎన్నికల వేళ అసమ్మతి రాగాలతో అధినేతకు గ్రాండ్ సెండ్ ఆఫ్ ఇస్తున్నారా నేత? rajampet లో నిరసనల స్వరాల వెనుక ఆ నాయకుడి స్ట్రాటజీ ఉందా? కేడర్ ని ఉసుగొల్పిన టీడీపీ సీనియర్ నేత అధినేతకు ఏం చెప్పాలనుకుంటున్నారు? టికెట్ ఆశించి భంగపడ్డ ఆ నేతకు పార్టీ కేడర్ అండగా ఉంటుందా? ఒంటరి పోరాటమేనా? రోడ్డెక్కి నిరసన గళం వినిపించిన ఆ మాజీ ఎమ్మెల్సీ ప్రయాణం ఎటువైపు?
rajampet TDP ticket ఆశించి భంగపడ్డ బత్యాల చెంగల్రాయుడు ఏం చేయబోతున్నారు, ఏ గూటికి చేరబోతున్నారనేది కడప జిల్లా రాజకీయాల్లో హాట్ టాపిక్గా మారింది. గడిచిన ఐదేళ్లుగా పార్టీ కోసం కష్టపడ్డ చెంగల్రాయుడు చివరి క్షణం దాకా టికెట్పై బోలెడు ఆశలు పెట్టుకున్నారు. అయితే కూటమి పొత్తులో భాగంగా రాజంపేట ఎంపీ స్థానంలో మాజీ సీఎం నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి ఎంట్రీ ఇవ్వడంతో చెంగల్రాయుడు టికెట్ గల్లంతైందని సమాచారం. ఈ పరిణామాలతో రాజంపేట టీడీపీ ఒక్కసారిగా స్తబ్దంగా మారిపోయింది. మాజీ సీఎం రాకతో చంద్రబాబు ప్లాన్ తల్లకిందులైందంటున్నారు పార్టీ తమ్ముళ్లు. కూటమి పొత్తులో రాజంపేట ఎంపీ సీటు బీజేపీకి ఖరారు కావడంతో అసెంబ్లీ సీటును పదిలం చేసుకున్న టీడీపీకి ఆశావహుల బెడద ఎక్కువైంది. పోటీ ఎక్కువగా ఉండడం వల్ల సామాజిక సమీకరణాలతోనూ లోకల్ నేతలకు టికెట్ కన్ఫర్మ్ కాలేదు. దీంతో rajampet ticket ఆశించి భంగపడ్డారు బత్యాల జగన్మోహన్ రాజు. రాజంపేట అసెంబ్లీ నియోజకవర్గంలోని టీడీపీలో ఎప్పటి నుంచో గ్రూపు రాజకీయాలు తారాస్థాయికి చేరుకోవడంతో ఇద్దరు నేతల్లో ఎవరికీ టీడీపీ టికెట్ ఖరారు చేయలేదనే టాక్ నడుస్తోంది. గత ఎన్నికల్లో టీడీపీ నుంచి పోటీ చేసిన బత్యాల చెంగల్రాయుడు ఓటమి పాలయ్యారు. నాన్ లోకల్ ముద్రపడ్డ చెంగల్రాయుడిని నిలబెట్టడం వైసీపీకి కలిసొచ్చింది. ఆ ఎన్నికల్లో మేడా మల్లికార్జున్ రెడ్డి వైసీపీ నుంచి ఘన విజయం సొంతం చేసుకున్నారు. పార్టీ క్యాడర్కి దిశానిర్దేశం చేసిన చెంగల్రాయుడిని రాజంపేట ప్రజలు ఆదరించలేదు. వచ్చే ఎన్నికల్లో ఉమ్మడి కడప జిల్లాలో పాగా వేయాలని చూస్తున్న చంద్రబాబు రాజంపేట విషయంలో మాస్టర్ ప్లాన్తో ఉన్నారట. అందుకే రాజంపేట మాజీ ఎంపీ సుగవాసి పాలకొండరాయుడు కొడుకు సుబ్రహ్మణ్యాన్ని అసెంబ్లీ అభ్యర్థిగా ఖరారు చేశారు. దీంతో టికెట్ ఆశించి భంగపడ్డ చెంగల్రాయుడు నిరసనలకు పిలుపునిచ్చారు. ముఖ్య అనుచరులు క్యాడర్ రాజంపేటలో బత్యాలకు అనుకూలంగా భారీ ర్యాలీ చేపట్టారు. రాజంపేటలో చెంగల్రాయుడు నిరసన కార్యక్రమాలపై పార్టీ అధినేత చంద్రబాబు సీరియస్ అయినట్లు ప్రచారం జరుగుతోంది. చెంగల్రాయుడే దగ్గరుండి నిరసన జ్వాలలకు ఆజ్యం పోసినట్లు పార్టీ నాయకత్వం అనుమానిస్తోంది. సుగవాసి వద్దు, బత్యాల ముద్దు అంటూ పెద్ద ఎత్తున నినాదాలు చేయడంతో పాటు సామాన్య ప్రజలకు ఇబ్బంది కలిగించేలా నిరసనకు దిగారట బత్యాల అనుచరులు. rajampet టీడీపీ అభ్యర్థిగా చెంగల్రాయుడిని ప్రకటించాలని డిమాండ్ చేస్తూ అధినేతకు వ్యతిరేకంగా నినాదాలు చేసి టీడీపీ అధిష్టానానికి కొత్త తలనొప్పులు తెచ్చిపెట్టారు చెంగల్రాయుడు. rajampet లో నిర్వహించిన నిరసన ర్యాలీలో నియోజకవర్గ క్యాడర్తో పాటు బత్యాలకు అనుకూలమైన రైల్వే కోడూరు ప్రాంతానికి చెందిన అనుచరులు పాల్గొనడం విశేషం. rajampet లో వరుస సర్వేలు, ఫోన్ సర్వేల్లో కూడా బత్యాలకు వ్యతిరేకంగా ఫలితాలు రావడంతోనే అభ్యర్థిని మారుస్తూ అధిష్టానం కీలక నిర్ణయం తీసుకుందని టీడీపీలోని మరో వర్గం చెబుతోంది. rajampet టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి సుగవాసి సుబ్రహ్మణ్యం అభ్యర్థిత్వాన్ని జగన్మోహన్ రాజు వర్గం సపోర్ట్ చేస్తోంది. అధినేత చంద్రబాబు ఆదేశాల మేరకు సుబ్రహ్మణ్యం rajampet బరిలో నిలుస్తున్నారని ప్రెస్ మీట్ పెట్టి మరీ బత్యాలకు కౌంటరిస్తున్నారు పార్టీలోని ఆయన వ్యతిరేక నేతలు. టీడీపీలో లోకల్, నాన్ లోకల్ అంటూ ఉండదని, కేవలం చంద్రబాబు డైరెక్షన్లో మాత్రమే నడవాలని బత్యాలకు హితబోధ చేయడం మరో విశేషం. సుగవాసి పాలకొండరాయుడు గతంలో rajampet ఎంపీ, రాయచోటి ఎమ్మెల్యేగా పనిచేసినప్పటి నుంచి మంచి సంబంధాలు కొనసాగిస్తూ వస్తున్నారు. ఆయన వారసత్వాన్ని కొనసాగిస్తూ టీడీపీలో కీలకంగా ఉంటూ వస్తున్నారు సుబ్రహ్మణ్యం. rajampet లో టీడీపీ టికెట్ ఆశించి భంగపడ్డ ముఖ్య నేతలు సుబ్రహ్మణ్యం అభ్యర్థిత్వాన్ని స్వాగతిస్తుంటే కేవలం బత్యాల మాత్రమే వ్యతిరేకిస్తున్నారు. సుగవాసి కుటుంబం మొదటి నుంచి టీడీపీలోనే కొనసాగుతూ వస్తోంది. rajampet లోక్సభ నియోజకవర్గ పరిధిలో మంచి సంబంధాలు, బంధువర్గం ఉన్న సుగవాసి కుటుంబానికే rajampet అసెంబ్లీ టికెట్ ఖరారు చేశారు టీడీపీ అధినేత చంద్రబాబు. rajampet లో టీడీపీ అభ్యర్థి సుగవాసి సుబ్రహ్మణ్యానికి బత్యాల మద్దతు తెలుపుతుందో లేదంటే అధినేత ఆగ్రహానికి గురవుతుందో చూడాలి మరి.